అన్న, ఏం పేరు అన్న?
నా పేరు కొమ్మెర లచ్చయ్య.
నా జగన్ గారు నాలుగున్నర సంవత్సరాల పరిపాలన ఏ విధంగా ఉంది?
బాగాలేదు. రోడ్లు గుంతలు, ఇసుక రేట్లు, మద్యం ధరల పెంపు అన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి. అందుకని ప్రభుత్వం ఎవరు ఇష్టపడటం లేదు. రాబోయే రోజుల్లో టీడీపీ వస్తుందని అనుకుంటున్నాం మేము.
సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి? అందరికీ అందుతున్నాయా?
సంక్షేమ పథకాలు కొంతమందికి అందుతున్నాయి, కొంతమందికి డిఫరెన్స్ పెట్టి కొంతమందికి ఎగ్గొట్టిండు, కొంతమందికి ఎలిజిబిలిటీ అయిన వాళ్ళవి వస్తున్నాయి. తర్వాత మళ్ళీ ఇప్పుడుండే దానికైతే ఉగ్ర నరసింహారెడ్డి బాగా చేస్తాడని జనాలందరూ అనుకుంటుండ్రు. మళ్ళీ వేరే వాళ్ళు ఎవరో క్యాండిడేట్లను కొత్త వాళ్ళు మార్చుకోవాలనుకుంటుండ్రు. మార్చినా కూడా ఉగ్ర నరసింహారెడ్డి అయితే ఇక్కడ గెలుస్తాడు కనిగిరి నియోజకవర్గంలో.
ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ప్రజలకు అందుబాటులో మామూలు గడప గడప తిరుగుతుండగానే ఆయన సమస్యలు పైనుంచి అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఇచ్చే డబ్బులు కానీ ఏమైనా కానీ ఇవ్వటం లేదు కాబట్టి ఆయన చేసేదానికి అవకాశాలు లేవు. ఆయన ఎవరు ఏమనుకోవటం లేదు. పైన జగన్మోహన్ రెడ్డినే చూస్తుండ్రు జనాలు, పరిపాలన సరిగ్గా లేదని. ఏం
రెండు వేల ఇరవై నాలుగులో కనిగిరి నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారంటారు?
ఉగ్ర నరసింహారెడ్డి గెలుస్తారు.
నమస్తే బాబాయ్, ఏం పేరు బాబాయ్?
నారాయణ.
జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
ఏముంది కర్యాలు ఉంది.
పెన్షన్ వస్తుందా మీకు?
నాకు లేదు. అడిగిన ఒక రెండు సార్లు పోయి నువ్వేస్తేనే మేము గెలిచినామన్నారు.
మీ వాలంటీర్ని అడిగారా? వాలంటీర్ని అడిగితే పెన్షన్ ఇస్తారన్నారు.
వారంటే ఎవరో నాకు తెలియదు.
మీ ఇంటికి రాలేదా వాలంటీర్ ఎవరు?
ఎవరు రాలా, ఎవరు రాస్తున్నారు? బీసీ కాలనీ మరి నాకు పింఛన్ లేదు.
రో నిత్యావసర వస్తు ధరలు ఏ విధంగా ఉన్నాయి? నిత్యావసర వస్తు ధరలు ఏ విధంగా ఉన్నాయి?
నిచ్చా
సరుకులు సరుకుల ధరలు ఏ విధంగా ఉన్నాయి? కరెంటు బిల్లు,
అన్నీ పెరిగిపోయినాయి, చింపుతున్నారు.
మద్యం ధరలు ఏ విధంగా ఉన్నాయి?
ఇదివరకునా
మందు మందు ధరలు ఏ విధంగా ఉన్నాయి?
ఇవి ఎక్కువ పెరిగిపోయినాయి. ఏంటి ఈ దెబ్బ రాళ్ళే అనవసరం.
మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? రోడ్లు కానీ కాలువలు కానీ వేసారా?
ఏం లేవు. ఆడ డిపో వెనక మొత్తం లేబర్కి ఏమైనా ప్యాట్లు పెడితే అది మొత్తం గోడలు పెట్టి ప్యాట్లు పెట్టిండు, అట్టుంది.
రెండు వేల ఇరవై నాలుగులో కనిగిరిలో ఎవరు గెలుస్తారంటారు? రెండు వేల ఇరవై నాలుగులో కనిగిరిలో ఎవరు గెలుస్తారు?
ఇదే బాగా వేస్తారు.
ఎవరు?
తెలుగుదేశం తెలుగుదేశం వస్తుంది, ఇది రాదు.
నమస్తే అక్క, ఏం పేరు అక్క?
ఆదిలక్ష్మి.
అక్క, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
బాగానే ఉంది.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్నీ అందరికి అందుతున్నాయా?
అంతే.
జగన్మోహన్ రెడ్డి గారు గెలిచాక ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
అభివృద్ధి అంటే ఏముంది, ఏం లేదు. అది
లోకల్ మీ ఇక్కడ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది?
బాగానే ఉంది.
ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఆ, ఉంటున్నా.
రెండు వేల ఇరవై నాలుగులో కనిగిరిలో ఎవరు గెలుస్తారంటారు?
అదైతే నాకు తెలియదు అయ్యా, మళ్ళీ ఎందుకు, అదైతే నాకు తెలియదు.
బాబాయ్
నా పేరు రామకృష్ణ.
బాబాయ్ జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
నాకైతే పరిపాలన గురించి తెలియదండి. నేనైతే రాజకీయం పట్టించుకోను, ఓన్లీ బిజినెస్ పరంగా చూసుకుంటా, బిజినెస్సే చూసుకుంటా. ఎవరెన్ని మాట్లాడినా రాజకీయం గురించి నేను మాట్లాడను, నాకు దాని గురించి తెలియదు, అది వాస్తవం.
నిత్యావసర వస్తు ధరలు ఏ విధంగా ఉన్నాయి? పెట్రోల్, డీజిల్, కరెంటు బిల్లు కానివ్వండి.
మాకేముందండి, వాళ్ళు వస్తే పాలకు అమ్ముకుంటాం, రాకపోతే కూర్చుంటాము. అది పెరిగిన సంగతి మాకు ఇబ్బంది లేదు, తగ్గినా మాకు ఇబ్బంది లేదు. దాని గురించి మేము అసలు ఏం పట్టించుకోము.
పెట్రోలు, కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు.
అవన్నీ ఇంకా రాజకీయాలు మనకు అవసరం లేదు బాబు, మేమైతే పట్టించుకోము. ఎవరో జనాలు వచ్చిందా అమ్ముకున్నామా, రూపాయి వచ్చిందా లేదని అనుకునేదే కానీ ఆ రాజకీయాలు కానీ అట్లాంటివన్నీ మేమేం మాట్లాడము బాబు. మా
లోకల్ ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉన్నారా?
ఏదైనా మా బిజినెస్ గురించి చూసుకుంటాం కానీ మేము రాజకీయం గురించి పట్టించుకోము సార్.